ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట గ్రామదేవత పోలేరమ్మ జాతర సందర్భంగా మొట్టమొదటగా జరిపే అమ్మని చాటింపు పూజా వేడుకలను మంగళవారం అర్ధరాత్రి వేడుకగా జరిపారు. జాతర సందర్భంగా పెద్ద కాపుగా వ్యవహరించే విన్నమాల గ్రామానికి చెందిన అరవభూమి శ్రీనివాసులు రెడ్డితో పాటు దేవాదాయ శాఖ అధికారులు కలిసి పోలేరమ్మ ప్రతిమ వద్ద ప్రత్యేక పూజలను నిర్వహించారు. ముందుగా పడమటి వీధిలోని పుట్టినింటి నుంచి ప్రత్యేకంగా మట్టితో తయారు చేసిన పోలేరమ్మ ప్రతిమను ఊరేగింపుగా తీసుకువచ్చి శెట్టిపల్లి వారి వీధిలో ఉన్న అమ్మని అత్తారిల్లుగా పిలువబడే ప్రదేశంలో ప్రత్యేక అలంకరణలు చేపట్టారు. అక్కడి నుంచి పోలేరమ్మ ప్రతిమను బజారు వీధులలో ఉన్న కూడలి వద్దకు చేర్చి కుంభం పోసి ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం పోలేరమ్మ ప్రతిమను సమీపంలో ఉన్న విన్నమాల వారధి వద్ద నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మే 6వ తేదీన రాత్రి గ్రామదేవత పోలేరమ్మ నిలుపు, 7వ తేదీన జాతర మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి రవికృష్ణ, నానబాల సుబ్బారావు, నల్లబోతుల రామారావు, నల్లబోతుల అంజయ్య, ఆకుల కుబేరుమణి, దేవత కిషోర్, భక్తులు, యువత తదితరులు ఉన్నారు.
రాజా రాజా ఫోటో కోసం పోయా నిలబడిపోయాడు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.